అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ప్రకాశం జిల్లా కలెక్టరేట్ వద్ద కూడా తాళీ బచావో కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. 100 రోజుల ఎన్డీఏ ప్రభుత్వ నిరంకుశ వైఖరి నిరసిస్తూ కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్లేట్లు గరిటెలు మోగిస్తూ కూడా ఇక్కడ నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈ నిరసనకు సంబంధించి కూడా మనతోటి సంతనూతలపాడు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి దివంగత పాలపర్తి డేవిడ్ రాజు గారి కుమారుడు పాలపర్తి విజయరాజు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి అదేవిధంగా ఇక్కడ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏందో తదితర విషయాలు మనం తెలుసుకుందాం. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఈ రోజు కలెక్టరేట్ వద్ద భారీ ధర్నా చేస్తా ఉన్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంది? ఒక్క కారణం చెప్పండి.
మరి ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 11 లక్షల కోట్ల లోటు బడ్జెట్ లో ఉందని అవగాహన ఉన్నా కూడా మరి అమలు పరచలేనటువంటి ఎన్నికల హామీలు సూపర్ 6 పేరుతో కూటమి ప్రభుత్వం ఈ రోజు ఏదైతే పరిపాలన చేస్తా ఉందో అమలు పరచలేనటువంటి పథకాలను ప్రజలను మభ్యపెట్టి ఎన్నికల్లో అధికారం వచ్చారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన వారం రోజుల్లోనే మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం చేయడానికి అవకాశం కల్పించినటువంటి విషయాన్ని తెలియజేస్తూ మరి తెలుగుదేశం పార్టీని మేము ఒకటే అడుగుతున్నాం, 100 రోజులు ఒకటి అమలు చేయలేదు. మరి ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి హామీని అమలు చేయకపోతే రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ గారి ఆదేశాలతో ప్రతి నియోజకవర్గంలో కూడా మిమ్మల్ని పర్యటించడం జరుగుతుంది.
మరి 100 రోజులు అవుతున్నా కూడా ఆ సూపర్ 6 పథకాలను అమలు పరిచే వాతావరణం ఏమాత్రానా కనిపించట్లేదు. మరి వాటిని అమలు పరచాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ముద్దు నిద్రలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నిద్రలేపాలనే ముఖ్య ఉద్దేశంతో మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి పిలుపు మేరకు ongole కలెక్టరేట్ వద్ద ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మీ కార్యక్రమం అడ్డుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ అలాగే సోదరుడు మాజీ కాంగ్రెస్ నియోజకవర్గ కన్స్ట్రక్టర్ అన్న జావేద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సార్, ఈ రోజు ongole పరిస్థితి మామూలుగా లేదు. వాతావరణం అయితే పొలిటికల్ హీట్ పుట్టిస్తా ఉంది.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నటువంటి సోదరుడు సభ అధ్యక్షులు
బాలినేని ఒకవైపు ఫ్లెక్సీలు వేసుకొని జనసేన పార్టీలో చేరేందుకు సిద్ధమైతే కూడా కొంతమంది ఫ్లెక్సీలు తొలగిస్తా ఉన్నారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ఎలా ఫీల్ అవుతారు?
గారికి, విధంగా నాతో పాటు ఈ కార్యక్రమానికి హాజరైన అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మరియు కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, పార్టీ శ్రేణులు, మహిళా నాయకురాలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ప్రజాస్వామ్యంలో ఏ రాజకీయ పార్టీలో చేరడానికైనా ప్రజలకు సేవ అందించడానికి రాజ్యాంగం అందరికీ అన్ని హక్కులు కల్పించింది. మరి వారి హక్కులకు భంగం కలిగించే విధంగా ఏ ఒక్కరు కూడా ప్రవర్తించడం అనేది సరైన పద్ధతి కాదు. అన్ని పార్టీలకు గౌరవం ఇవ్వాలి.
ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడంలో
మరి ప్రజాసేవలో ఉన్నటువంటి అందరి నాయకులను గౌరవించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ మరి ప్రజాస్వామ్య విలువలని అందరూ కాపాడాలని ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కోరుతా ఉన్నాను.
ఇప్పుడున్న ప్రభుత్వం యొక్క చేతకానితనాన్ని, ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోలేకపోవడాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటున్నాను అందరికీ గుర్తు
తిరుమల లడ్డు విషయంలో కూడా చంద్రబాబు నాయుడు సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆయనకు అనుకూలంగా ఉన్న వ్యక్తులతోటి సిట్ ఏర్పాటు చేశారని ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ కోడేకి వస్తుంది.
సోదరులారా, ఎలక్షన్ల ఎన్నికల సమయంలో నోటికి వచ్చినట్టు
దీని మీద మీ స్పందన ఏంది? మీ పార్టీ తరఫున ఎలా?
ఎన్నికల సమయంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో సూపర్ 6 కానీ, లేకపోతే ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, ఒకటి ప్రత్యేక హోదా విషయంలో ప్రజల దృష్టి మలచడానికి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ఏదైతే ఉందో దాని నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి సూపర్ 6 హామీలను అమలు చేయడంలో విఫలమైనటువంటి ప్రభుత్వం మరి ప్రజల దృష్టిని మరల్చడానికే ఈ రోజు ఈ తిరుపతి లడ్డు విషయాన్ని ఇంత హైలైట్ చేస్తా ఉందని చెప్పి మేము అనుకుంటా ఉన్నాము.
తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా దానికి అనుగుణంగా ఉన్నటువంటి జనసేన పార్టీ ఇచ్చిన విషయం మనందరికీ తెలుసు. పోస్టులు తయారు చేసి సూపర్ 6 అని ఒక పేరు పెట్టి మా ప్రభుత్వము అధికారంలోకి వస్తుందని, ఇవన్నీ అమలు చేస్తామని మోసం చేసిన ప్రజా ప్రభుత్వం ప్రస్తుతం నడుస్తున్నదనే విషయం
ప్రభుత్వంలో ఉన్నది వారే, అధికారంలో ఉన్నది వారే, వారి దృష్టికి ఈ సమస్య ఎప్పుడో జూన్ నెలలోనే తెలిసినా కూడా మరి ఇన్ని రోజులు దాన్ని దాచిపెట్టి ఈ రోజు ఈ 100 రోజుల పరిపాలన
సోదరులారా, ముఖ్యంగా మోసం చేయడం అనేది, చెప్పిన మాట నిలబెట్టుకోలేకపోవడం అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు
తెలుసు.
పరిపాలనని కప్పిపుచ్చుకోవడానికి, వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి మరి ఈ రోజు దీన్ని తెర మీదకి తీసుకొని రావడం అనేది చాలా బాధాకరమైన విషయం.
మాట నిలబెట్టుకునే ప్రభుత్వం చేయడము ఎప్పుడైనా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని సభాముఖంగా అందరికీ గుర్తు చేస్తున్నాం.
మరి దీన్ని నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరగాలంటే మరి పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు కోరిన విధంగా సిబిఐ ఎంక్వైరీ జరగాలి.
అదేవిధంగా ఈరోజు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే రెండు విషయాలు ప్రధానంగా
మరి రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో సిట్ ఎంక్వైరీ మీద కాంగ్రెస్ పార్టీ కూడా ఎటువంటి నమ్మకం లేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కనుక చూసినట్లయితే ఇక్కడ ధర్నాలో పాల్గొన్న వాళ్ళు కూడా భారీగా తరలి రావడం జరిగింది.
తిరుపతి లడ్డు విషయము, రెండవది ముస్లింలకు ఇచ్చినటువంటి మా ప్రభుత్వం ముస్లింలకు అండగా ఉంటుంది.
రాబోయే రోజుల్లో టీడీపీ ఎన్డీఏ కూటమికి ప్రత్యామ్నాయం మన స్టేట్ లో కాంగ్రెస్ పార్టీ అవుతుందంటారా?
మైనార్టీలకు అండగా ఉంటుందని చెప్పి నా చంద్రబాబు ఈ రోజు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొస్తే దాన్ని పూర్తిగా సపోర్ట్ చేస్తున్న విషయం మనందరికీ తెలుసు.
ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల వల్ల అయితే మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రాష్ట్ర ప్రజలు పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయారు అని గత ఎన్నికల సమయంలోనే ఫలితాలలో మనకి కనిపిస్తా ఉంది.
ఇదే సమయంలో నేను ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వ పెద్దలైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి సూచించాలనుకున్న క్వశ్చన్ ఏంటంటే, మీరు ఇచ్చిన హామీ ఇదేనా మైనారిటీలకు?
మరి రాష్ట్రంలో ప్రజలు కానీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఒక ప్రత్యామ్నాయ నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. మరి రాష్ట్ర ప్రజలకు ఎన్నో మంచి పథకాల ద్వారా సుపరిపాలన అందించినటువంటి రాజశేఖర్ రెడ్డి గారి తనయి ఈ రోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి సారథ్యం వహిస్తున్నటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారే మరి ఆ ఆల్టర్నేట్ లీడర్షిప్ అనేది ఆవిడలోనే కనిపిస్తా ఉంది.
మైనారిటీల యొక్క ఆస్తులను కాపేయాలనే ఉద్దేశంతో వారి అభిమానుల కోసము తయారు చేసినటువంటి బిల్లుకు మీరు పూర్తిగా చేయటమేనా? రెండో విషయము, ఈ విషయమై మాట్లాడుతూ తెలియక మాట్లాడుతున్నాడు పాపము, లేకుంటే సినిమా డైరెక్టర్ అనుకుంటారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్.
రాష్ట్ర ప్రజలంతా కూడా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వైపు ఎంతో ఆసక్తిగా గమనిస్తా ఉన్నారు. మరి రానున్నటువంటి రోజుల్లో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవాన్ని శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో
దీనిపై మాట్లాడుతూ ఇదే విషయంలో చర్చిలో కానీ మసీదులో కానీ జరిగి ఉంటే మీరు తట్టుకోగలమని అయా పవన్ కళ్యాణ్ ఒక రాజధాని
తెచ్చుకుంటుందని మాకు 100% నమ్మకం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఎప్పటికైనా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయం.
కార్యాలయంలో ఈ ఇలాగనే కార్యాలయాల్లో జరుగుతున్నాయి.
పేద బడుగు బలహీన వర్గాలకు కూడా సంక్షేమం అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే సంక్షేమం అభివృద్ధి జరుగుతుందని కూడా పాలపర్తి విజయరాజు గారు P5 మీడియాతో పంచుకోవడం జరిగింది.
అదేవిధంగా ఇది గవర్నమెంట్ గవర్నమెంట్ పై మేము పోరాటానికి మా వంతు సిద్ధముగా ఉంటామని మనందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన
మరి రాబోయే రోజుల్లో కూడా వారు ఆ వైపుగా కూడా ఆ సంతనూతలపాడు నియోజకవర్గంలో కూడా వారి నాన్నగారి బాటలోనే వారు కూడా ప్రయాణించి రాబోయే రోజుల్లో కూడా ప్రజాదరణ పొందాలని P5 Media కోరుకుంటుంది. కెమెరామెన్ ప్రశాంత్, రత్నం, P5 Media, Ongole.